హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియోలో కొత్తగా నేర్చుకునే వారికి అర్థమయ్యేటట్టు బ్యాక్ పార్ట్ నెక్ డిజైన్ ఎలా కటింగ్ చేసుకొని కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అనేది నేను ఆల్రెడీ పెట్టాను, కావాలంటే చూడండి. ఈ బ్లౌజు సైజ్ వచ్చేసి 44 సైజ్ అనమాట. అయితే ఇప్పుడు కటింగ్ చేసుకున్న పీసెస్ అన్నీ పక్కన పెట్టుకొని ఓన్లీ ఫస్ట్ బ్యాక్ అనేది అంటే బ్యాక్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఆల్రెడీ నేను నెక్ అనేది మార్కింగ్ చేసుకున్నాను, మీకు చూపించడానికి ఇంకోసారి నెక్ అనేది మార్కింగ్ చేసి చూపిస్తాను. నెక్ పొడవు వచ్చేసి 10 ఇంచీలు. 10 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని తర్వాత నెక్ వెడల్పు వచ్చేసి పైన 3.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగు, పొడవు వచ్చేసి ఇక్కడ 3.5 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకొని పైన కింద కలుపుకున్న తర్వాత ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీసుకోవాలి. తర్వాత ఇక్కడ హాఫ్ ఇంచీ దగ్గర మార్కింగ్ చేసుకొని ఇక్కడ 4 ఇంచీలు వెడల్పు గల ఒక లైన్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ కూడా సేమ్ 4 ఇంచీలు వెడల్పు గల ఒక లైన్ అనేది డ్రా చేసుకొని పైన కింద కలుపుకున్న తర్వాత ఈ బాక్స్ లోపలే మనము డ్రాప్ నెక్ అనేది డిజైన్ చేసుకోవాలి. ఇంకా మీకు వెడల్పు కావాలంటే హాఫ్ ఇంచి పెంచుకోండి డ్రాప్ నెక్ అని, లేదు తక్కువ కావాలని అంటే 3.5 ఇంచీలు అనేది పెట్టుకోండి, అంటే హాఫ్ ఇంచి అనేది తగ్గించుకోండి. ఇప్పుడు క్యాన్వాస్ పేపర్ని అనేది తీసుకుందాం. క్యాన్వాస్ పేపర్ ఎప్పుడైనా సరే తీసుకున్నప్పుడు మనం ఏదైతే నెక్ డిజైన్ చేసుకుంటామో దానికోసమని వెడల్పు అనేది ఒక 1 ఇంచి ఎక్కువ, పొడవు వచ్చేసి 1 ఇంచి ఎక్కువ అనేది తీసుకోవాలి. నేను ఈ నెక్కకైతే క్యాన్వాస్ పేపర్ అనేది పొడవు అనేది 11 ఇంచీలు తీసుకున్నాను, వెడల్పు వచ్చేసి 5 ఇంచీలు అనేది తీసుకున్నాను. ఇలా సగానికి అనేది క్యాన్వాస్ పేపర్ని ఫోల్డింగ్ చేసి స్కేల్తో మధ్యలో ఈ విధంగా పెన్నుతో ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆ క్యాన్వాస్ పేపర్ని తీసుకొని బ్యాక్ నెక్ ఉంది కదా, అంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, బ్యాక్ పార్ట్ బ్యాక్ నెక్ పైన ఇలా పెన్ మార్కింగ్ ఉంది కదా, అది కరెక్ట్గా సగానికి వచ్చేటట్టు సెట్ చేసుకొని ఒక 2 పిన్స్ అనేది పెట్టుకున్న తర్వాత కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనకి ఏదైతే మార్కింగ్ ఉంటుందో ఆ మార్కింగ్ పైనే ఈ విధంగా డ్రా అనేది చేసుకోండి. మీరు ఏ నెక్ అయినా సరే ఇలా డ్రా చేసుకుంటే మీకు నెక్ అనేది నీట్గా వస్తుంది. ఏ నెక్కకైనా సరే క్యాన్వాస్ పేపర్ అనేది కంపల్సరీ అనేది పెట్టుకుంటేనే నెక్ అనేది నీట్గా కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ చేసుకుంది ఈ విధంగా కటింగ్ చేసుకోండి. మీరు ఏ నెక్ అయినా డిజైన్ చేసుకోవాలని అంటే ఇలా బ్యాక్ పార్ట్ పైన డిజైన్ చేసుకొని క్యాన్వాస్ పేపర్ పెట్టుకొని సెంటర్లో ఇలా పెట్టుకొని మీరు డిజైన్ అనేది ఎలా ఉందో అలా డ్రా చేసుకొని తర్వాత స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు నెక్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు నెక్ అనేది కటింగ్ చేసుకున్నాం. నెక్ కటింగ్ చేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ను ఓపెన్ చేసి దీనిపైన ఆల్రెడీ క్యాన్వాస్ పేపరు అనేది కటింగ్ చేసుకున్నాం కదా, దాన్ని ఇలా కరెక్ట్గా పెట్టి చుట్టూ ఒక కుట్టు అనేది కుట్టుకోండి. లేదు అని అంటే ఐరన్ చేసుకోండి. ఐరన్ చేస్తే అతుక్కుపోతుంది. కానీ కొన్ని కొన్నిసార్లు మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఊడిపోతుంది. ఎందుకంటే మనం నెక్ అనేది క్యాన్వాస్ పేపరు ఒక సూదంత దూరంలో వదిలి అనేది నెక్ అనేది కుట్టుకుంటాం. ఇది కొంచెం పలచగా ఉంటుంది కదా, కొన్ని కొన్నిసార్లు కుడుతుంటేనే ఊడిపోతూ ఉంటుంది అనమాట. అందుకే కొంచెం స్ట్రాంగ్ ఉండడానికి, కానీ ఇంకోసారి తడిపినా సరే ఒక్కొక్కసారి పీస్ పీస్ అయిపోతుంది. అందుకనే ఇలా చుట్టూ ఒక అటు సైడ్ ఇటు సైడ్ అనేది ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ వచ్చేసి ప్రింటెడ్ అనేది పైకి అనేది వచ్చేటట్టు వేసుకొని దానిపైన వచ్చి ఇలా బ్యాక్ పార్ట్ అనేది పెట్టి పిన్స్ తోటి చుట్టూ సెట్ చేసుకోండి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత హాఫ్ ఇంచి అనేది విడిచిపెట్టేసి మనం ఏదైతే బ్యాక్ పార్ట్ ఉందో ఆ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా కటింగ్ చేయాలి. అంటే లైనింగ్ ఉన్న మెయిన్ క్లాత్కి హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంటే స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు హెచ్చు తగ్గులు అనేది రాదనమాట. బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ అయ్యింది కదా, దీన్ని పక్కన పెట్టుకొని ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకుందాం. ఆల్రెడీ క్రాస్ కటింగ్ అనేది చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్. మెయిన్ క్లాత్ పైన ఇలా లైనింగ్ క్లాత్ని క్రాస్గా అనేది వేసుకోవాలి. చూసారు కదా, దీన్ని కూడా లైనింగ్ ఉన్న మెయిన్ క్లాత్కి అనేది జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని నెక్ కుట్టేటప్పుడు అటు ఇటు జరగకుండా ఉండాలని అంటే ఇలా మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు అనేది వేసుకుంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళు నెక్ అనేది అటు ఇటు కదలకుండా ఉంటుందన్నమాట. ఫస్ట్ ఇలా క్యాన్వాస్ పేపరు ఒక పావించే వరకు విడిచిపెట్టేసి ఇలా కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత స్టార్టింగ్ నుంచి ఒక సూదంత దూరం అనేది విడిచిపెట్టి క్యాన్వాస్ పేపర్ పక్కనే మనం డిజైన్ అనేది కుట్టుకోవాలి. ఇది డిజైన్ ఎలా ఉందో అలానే కొంచెం స్లోగా కుట్టుకోండి, అప్పుడే మీకు నెక్ అనేది నీట్గా ఉంటుంది. మీరు నెక్ ఎలా స్టిచ్చింగ్ చేసుకుంటే డిజైన్ కూడా అలానే వస్తుంది. మీరు హెచ్చు తగ్గులు చేశారని అంటే నెక్ కూడా హెచ్చు తగ్గులు అయిపోతుంది. ఎప్పుడైనా సరే మీరు ఏ డిజైన్ కుట్టుకున్నా ఇలా క్యాన్వాస్ పేపర్ అనేది పెట్టుకుంటే బ్యాక్ వచ్చేసి కరెక్ట్గా ఫిట్గా కూర్చుంటుంది. అదే నార్మల్గా కుట్టేశారనుకోండి కొంచెం పలచగా ఉంటుంది, నెక్ కూడా నీట్గా రాదు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇప్పుడు ఏదైతే డిజైన్ ఉందో ఆ డిజైన్ పక్కనే ఇలా కుట్టు అనేది వేసుకోండి.
ఇలా మొత్తం కుట్టు అనేది వేసుకున్న తర్వాత లోపల ఒక పావించి అనేది విడిచిపెట్టేసి క్లాత్ని ఈ విధంగా కటింగ్ చేసుకోండి. లోపల ఒక పావించి మాత్రం విడిచిపెట్టండి. ఇలా మొత్తం కటింగ్ చేసుకున్న తర్వాత ఏదైతే మనం పావించి అనేది విడిచిపెట్టామో అటు నుంచి ఇటు లోపల నుంచి బయటికి తీయడానికి ఈజీగా ఉంటుంది, తర్వాత నీట్గా ఉంటుందని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నప్పుడు దారంకి అనేది తగలకుండా కట్ చేయండి. దారం కానీ తగిలిందంటే, అంటే ఏదైతే మనం కుట్టుకుంటామో ఆ కుట్టుకు అనేది తగిలిందంటే మొత్తం కుట్టు అనేది ఊడిపోతుంది. ఇప్పుడు లోపల నుంచి ఇలా బయటికి ఓపెన్ చేసినప్పుడు ఇక్కడ తాళ్ళు పెట్టుకుంటాం కదా, ఆ క్రాస్ దగ్గర ఏదైనా హెల్ప్ తీసుకొని లోపల నుంచి బయటికి ఈ విధంగా క్లాత్ని ఓపెన్ చేసుకోండి. యువతల సైడ్ కూడా సేమ్ అదే మాదిరిగా ఓపెన్ అనేది చేసుకోండి. ఇప్పుడు నెక్ అనేది మనకి రెడీ అయ్యింది. ఇక్కడ వచ్చేసి నేను పెద్ద కుట్టు అనేది కుట్టుకుంటా, ఎందుకంటే చిన్న కుట్టు కుట్టానని అంటే ఆల్రెడీ మనం పైపింగ్ వేస్తాం, కుట్టు కనిపిస్తుంది. మళ్ళీ ఇంకొక కుట్టు అనేది వేస్తే కొంచెం నీట్గా కనిపించదు కాబట్టి కుట్టు అనేది 5వ నెంబర్లు అనేది పెట్టి మొత్తం చుట్టూ అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి ఇలా నెక్ అనేది సెట్ అవ్వడానికి ఒక కుట్టు అనేది వేసుకుంటాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయండి. నేనైతే నెక్ సెట్ చేయడానికి అనేది కుట్టు అనేది వేస్తాను. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలాగ అనేది ఫస్ట్ ఒక పెద్ద కుట్టు అనేది వేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి ఇప్పుడు మొత్తం జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి మొత్తం జాయింట్ అనేది చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి స్టిచ్చింగ్ చేస్తున్నప్పుడు కొంచెం ముడత అనేది వస్తుంటుంది. ఆ ముడత అనేది రాకుండా ఇలా మనం చేయితో సాఫ్గా చేస్తుండి ఇలా కుట్టుకుంటే మనకి కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు అవుట్ నుంచి ఇటు తిప్పి ఏదైతే మనం హాఫ్ ఇంచి అనేది మెయిన్ క్లాత్ అనేది విడిచిపెట్టామో ఆ మెయిన్ క్లాత్ని కటింగ్ అనేది చేసుకోవాలి చుట్టూ. ఇక్కడ మొత్తం బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయ్యింది. దీన్ని అనేది పక్కన పెట్టుకొని పైపింగ్ కోసమని సిల్వర్ కలర్ క్లాత్ అనేది తీసుకున్నా. ఇలా క్రాస్గా పట్టి అనేది కటింగ్ చేసుకుంటాను. ఈ క్రాస్ పట్టి వచ్చేసి 1 ఇంచి వెడల్పు, పొడవు అనేది మన నెక్ బట్టి ఉంటుంది. ఇక్కడ నేను ఫ్రంట్కి బ్యాక్కి హ్యాండ్స్కి సరిపోయేటట్టు నేను ఇక్కడ పైపింగ్ కోసం అనేది కటింగ్ చేసుకుంటాను. ఇలా మొత్తం పీసెస్ కటింగ్ చేసుకున్న తర్వాత జాయింట్ చేసుకోవడం.
రెండు విధాలుగా జాయింట్ చేసుకోవచ్చును. మీకు ఈజీ మెథడ్లో ఎలా జాయింట్ చేసుకోవాలో కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అది కూడా మీకు వివరంగా చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఒక దానిపైన ఇలా ఎల్ షేప్ వచ్చేటట్టు క్లాత్ అనేది పెట్టి ఇలా క్రాస్గా ఒక కుట్టు అనేది వేసుకోండి. అప్పుడు మీకు రెండు క్లాతులు కూడా కరెక్ట్గా సమానంగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా వస్తాయి. అదేవిధంగా మొత్తం అనేది జాయింట్ చేసుకోండి. జాయింట్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచి అనేది ఫోల్డింగ్ చేసి మొత్తం కుట్టుకోండి పైపిన్ కోసమని. నేను ఫస్టే పైపిన్ అనేది రెడీ చేసుకుంటాను. ఇలా హాఫ్ ఇంచి ఫోల్డింగ్ చేసి ఎంత ఉందో పైపిన్ మొత్తం అనేది కుట్టుకోండి. ఇలా కుట్టుకున్న తర్వాత ఏదైతే మనం థ్రెడ్ అనేది పెట్టుకుంటామో ఆ థ్రెడ్ అనేది తీసుకొని ఓపెన్ సైడ్ ఉంది కదా, ఓపెన్ సైడ్ అనేది పెట్టాలి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఓపెన్ సైడ్ అనేది పెట్టుకోవాలి. ఇంకోసారి చూపిస్తా. ఇలా ఓపెన్ సైడ్ అనేది థ్రెడ్ అనేది లోపల అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు థ్రెడ్ పైన ఒక రెండు కుట్లు వచ్చేటట్టు కుట్టుకున్న తర్వాత థ్రెడ్ పక్కన కుట్టుకుంటే థ్రెడ్ మనం కుట్టేటప్పుడు కొంచెం లాగినా కానీ థ్రెడ్ రాదు. అదే థ్రెడ్ పైన మనం కుట్టు అనేది వేసుకోకపోతే మనం ఒక్కొక్క టైంలో కుట్టేటప్పుడు థ్రెడ్ని అనేది ఇలా లాగుతాం. లాగితే కొన్ని కొన్ని టైంలో వచ్చేస్తుంది అనమాట. అందుకు థ్రెడ్ పైన ఒక రెండు కుట్లు అనేది వేసినాక థ్రెడ్ పక్కనే మొత్తం కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అనేది మిగిలితే ఒక పావించి అనేది విడిచిపెట్టేసి ఆ ఎక్స్ట్రా క్లాత్ని కింద క్లాత్కి టచ్ అవ్వకుండా కటింగ్ చేసుకోండి. ఇలా కటింగ్ చేసుకుంటే మీకు పైపింగ్ అనేది నీట్గా రెడీ అవుతుంది. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు కూడా వెనుక భాగం చూస్తే నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఓపెన్ ఉంది కదా క్లాతు, ఆ ఓపెన్ క్లాత్ అనేది లోపలికి అనేది వెళ్ళేటట్టు బయటకు వచ్చేసి ప్లెయిన్ కనిపించేటట్టు థ్రెడ్ వచ్చేసి బయట కనిపించేటట్టు పెట్టుకోవాలి. ఇలా పెట్టి మొత్తం నెక్ ఏ షేప్లో ఉందో ఆ షేప్లో అనేది కుట్టుకోవాలి. ఈ విధంగా కానీ మీరు పైపింగ్ సెట్ చేసుకొని ఇలాంటి నెక్స్ కానీ పెట్టుకుంటే పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. తర్వాత వెనకత్తల అంటే వెనకాల భాగం ఉంది కదా, వెనకాల భాగం చూసుకున్నా సరే నీట్గా కనిపిస్తుంది. మీరు ఏ డిజైన్ కుట్టుకున్నా సరే పైపింగ్ అనేది మీరు పెట్టుకోవచ్చును ఇలా పైపింగ్ అనేది రెడీ చేసుకుంటే. ఇప్పుడు నెక్ అనేది ఏ షేప్లో ఉందో అలా మెల్లగా పెట్టి థ్రెడ్ బయటికి కనిపించేటట్టు ఒక కుట్టు అనేది వేసుకోవాలి. నేను కుడుతున్నప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది. చూసారు కదా, పైపింగ్ అనేది నీట్గా వస్తుంది. లేదు అని అంటే మీకు ఏది అలవాటో పైపింగ్ పెట్టుకోవడం అదే అలవాట్లో ప్రాక్టీస్ చేసుకోండి. ఇదైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈజీ మెథడ్ అని మీకు చూపిస్తాను అనమాట. కానీ నేనైతే మాత్రం ఏ నెక్కకైనా సరే ఇదే పైపింగ్ అనేది కుట్టుకుంటా. మీకు కుట్టిన తర్వాత కూడా మీకు చూపిస్తా బ్యాక్ అనేది ఎలా ఉంటుందని.
ఇప్పుడు బ్యాక్ సైడ్ మీకు చూపిస్తాను చూడండి. చివర్లో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇలాగని మీరు కుట్టుకుంటే నీట్గా కస్టమర్స్ కూడా మనం పెరుగుతారు. మీరు బయట వాళ్ళకు కుట్టారని అంటే ఇలా కుట్టండి, కస్టమర్స్ అనేది ఇంకా పెరుగుతారు. ఇప్పుడు సైడ్లో ఒక కుట్టు అనేది వేసుకుంటే సెట్ అయిపోతుంది. లేదా హెమ్మింగ్ చేసుకోవాలంటే హెమ్మింగ్ చేసుకోండి. నేనైతే కుట్టు అనేది వేసుకున్నా. ఇప్పుడు డాట్స్ ఉన్నాయి కదా, ఆ డాట్స్ అనేది బ్యాక్ పార్ట్ అనేది రెండు సైడ్లు కూడా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత కింద వచ్చేసి పట్టీ కూడా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. అది ఎలానో మీకు చూపిస్తాను చూడండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది విడిచిపెట్టేసి ఈ పట్టీ వచ్చేసి 2 ఇంచీలు వెడల్పు అనమాట. పొడవు మన బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత పొడవు అనేది తీసుకొని హాఫ్ ఇంచు విడిచిపెట్టేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదే లైనింగ్ పైన ఇంకొక కుట్టు అనేది వేసుకోండి. లైనింగ్ పైన కుట్టు అనేది వేసుకునేటప్పుడు ఎక్స్ట్రా అనేది ఉంటుంది కదా, అంతే ఎక్స్ట్రా మనం లోపల ఖర్చు కోసమని అది లైనింగ్ సైడ్ అనేది రావాలి. ఇప్పుడు 1 ఇంచి కనిపించేటట్టు ఫోల్డింగ్ చేసి ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఇలా వేసుకుంటే లోపలికి ఫోల్డింగ్ చేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు స్టెప్ బై స్టెప్ ఇలా బ్లౌజ్ని కానీ కుట్టుకుంటే బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. తర్వాత ఇప్పుడు లోపలికి అనేది ఈ లైనింగ్ అనేది ఫోల్డింగ్ చేసి పెద్ద కుట్టు అనేది వేసుకోవాలి. బ్యాక్ వచ్చేసి హెమ్మింగ్ చేసుకునేటప్పుడు ఆ హెమ్మింగ్ చేసుకున్న తర్వాత ఈ పెద్ద కుట్టు అనేది ఓపెన్ చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయ్యింది, చూసారు కదా. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా నేను మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత ఒకసారి మీకు మొత్తం కటింగ్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్కి క్రాస్ కట్ కాబట్టి క్రాస్గా వచ్చేటట్టు కటింగ్ చేసుకోండి. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని ఫ్రంట్ పార్ట్ వచ్చేసి డాట్స్ కుట్టి దీనికి షేప్ బెల్ట్ అనేది కుట్టేశాను. తర్వాత థ్రెడ్ పైపింగ్ అనేది ఎలా కుట్టాలో మీకు చూపిస్తాను. ఆల్రెడీ రెడీ చేసుకుందే. పైన వచ్చేసి సేమ్ ప్లెయిన్ అనేది కనిపించాలి, లోపల వచ్చేసి కొంచెం క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అనేది లోపలికి వెళ్ళాలి. థ్రెడ్ వచ్చేసి క్లాత్ సైడ్ రావాలి, ఓపెన్ వచ్చేసి ప్లెయిన్ రావాలి. థ్రెడ్ మీకు చూపిస్తాను చూడండి, క్లాత్ సైడ్ రావాలి. ఇలా క్లాత్ సైడ్ థ్రెడ్ వచ్చి థ్రెడ్ పక్కనే ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు వెనకాల భాగం చూపిస్తాను చూడండి, కుట్టు అనేది ఎలా కుట్టుకోవాలో. ఫినిషింగ్ కోసమని లాస్ట్లో ఒక కుట్టు అనేది వేసుకోండి. ఇలా పట్టి ఉంది కదా, ఫినిషింగ్ కోసమని లాస్ట్లో కుట్టు అనేది వేసుకోండి. లేదు అని అంటే హెమ్మింగ్ కావాలంటే హెమ్మింగ్ చేసుకోండి, అది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ స్టిచ్చింగ్ అనేది చేసుకుంటాను. ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది కదా పైపింగ్ అనేది. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ అనేది మీకు చూపించాను. ఇప్పుడు షోల్డర్ అనేది ఎలా జాయింట్ చేసుకోవాలో చూద్దాం.
షోల్డర్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా పెట్టి రెండు సైడ్లు థ్రెడ్ అనేది సమానంగా పెట్టిన తర్వాత కుట్టు అనేది వేసుకోండి. కొన్ని కొన్ని టైంలో హెచ్చు తగ్గులు ఉంటుంది, ఆ హెచ్చు తగ్గులు రాకుండా అనేది చూసుకోండి. ఇప్పుడు సేమ్ అదే విధంగా ఈ పార్ట్ కూడా స్టిచ్చింగ్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్స్ అనేది జాయింట్ చేసుకున్న తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. షోల్డర్ అనేది జాయింట్ చేసుకునేటప్పుడు మీకు ఆల్రెడీ చెప్పా, పైపిన్ అనేది కరెక్ట్గా రెండు పైపిన్లు సెట్ చేసుకొని కుట్టు అనేది కుట్టుకోండి, లేదంటే అటు ఇటు అయిపోతుంది. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మొత్తం బ్లౌజ్ కుట్టినాక బ్లౌజ్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇక్కడ చంక దగ్గర మీకు చూపిస్తాను చూడండి, ప్లస్ పాయింట్ వచ్చిందా లేదా. ఇప్పుడు లూప్ కోసమని డోరీ అనేది రెడీ చేసుకుంటాను. ఈ డోరీ వచ్చేసి పొడవు వచ్చేసి 3 ఇంచీలు తీసుకుంటాను, వెడల్పు వచ్చేసి 1 ఇంచి. ఫోల్డింగ్ చేసి ఒక పావు ఇంచి విడిచిపెట్టి ఒక కుట్టు అనేది ఈ విధంగా కుట్టుకుంటాను. మీరు ఎప్పుడైనా సరే ఏ డోరీ కుట్టుకున్నా సరే పావించి విడిచిపెట్టి కుట్టేసుకుంటే డోరీ అనేది సన్నగా వస్తుంది. ఇప్పుడు లోపల నుంచి బయటికి ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత ఈ డోరీ వచ్చేసి ఎవరైనా సరే 1 ఇంచి పెట్టుకోండి. ఈ కస్టమర్ వచ్చేసి కొంచెం పెద్ద పెట్టమన్నారని నేను 3 ఇంచీలు పొడవు అంటే ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచి వచ్చింది. 1.5 ఇంచి అనేది ఈ విధంగా పెట్టి కుట్టుకోవాలి. మీకు చిన్నది కావాలంటే చిన్నది అనేది లూప్ పెట్టుకోవచ్చు. ఈ కస్టమర్ వచ్చేసి కొంచెం పెద్దగానే కావాలన్నారు, అందుకే పెద్దగా పెట్టాను. లేదు అంటే డోరీ పెట్టుకోవాలంటే డోరీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు బటన్ కోసమని సిల్వర్ క్లాత్ అనేది తీసుకున్నా. సిల్వర్ క్లాత్ ఇది కొంచెం పలచగానే ఉంది, అందుకే లోపల వచ్చేసి బటన్ అనేది కనిపించకుండా ఉండాలని లోపల ఒక చిన్న క్లాత్ అనేది ఈ విధంగా పెట్టి దీనిపైన బటన్ పెట్టుకొని ఇలా చుట్టూ ఒక దారం అనేది చుట్టుకున్న తర్వాత ఒక 2 ముళ్ళు అనేది వేసుకోండి ఊడిపోకుండా ఉండటానికి. ఈ బటన్స్ అనేది రెడీ చేసుకోవడానికి ఒక మిషన్ అనేది ఉంటుంది, దాంతో నేను అనేది రెడీ చేసుకున్నా. బటన్ రెడీ అయ్యింది కదా, బటన్ కుట్టేటప్పుడు కొంచెం స్ట్రాంగ్గా కుట్టుకోండి. ఎందుకంటే మన బ్లౌజ్ అయితే బటన్ అనేది ఎలా కుట్టుకున్నా పర్వాలేదు, ఊడిపోయినా మళ్ళీ కుట్టుకుంటాం. కానీ కస్టమర్ది అయితే కొంచెం స్ట్రాంగ్గా ఒక 4-5 కుట్లు అనేది వేసుకోండి. ఇలా వేసుకుంటే మనకి ఒకవేళ వాళ్ళకి బటన్ అనేది వాళ్ళ షోల్డర్ కానీ ఇలా అన్నారని అంటే టక్కన బటన్ అనేది ఊడిపోతుంది, మనకే కంప్లీట్ వస్తుంది అనమాట.
అప్పుడే బటన్ అనేది ఊడిపోకుండా ఉంటుందన్నమాట. లేదు అని అంటే.
మీరు కుట్టే బటన్ ఊడిపోయిందని ఆ విధంగా రాకుండా ఉండాలని అంటే ఒక 4-5 కుట్లు ఎక్కువనే వేసియండి ఇలాంటి బటన్లకి. ఇప్పుడు మొత్తం బ్లౌజ్ అంతా రెడీ అయినాక ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ కూడా మీకు చూపిస్తా. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, మొత్తం థ్రెడ్ పైపింగ్ అనేది వేసా. హ్యాండ్స్కి అనేది మీకు చూపించలేదు, లోపల వెళ్ళేటట్టు పైపింగ్ అనేది వేసుకున్నాను అనమాట. తర్వాత చంక దగ్గర కూడా మీకు చూపిస్తాను. ఫైనల్గా బ్లౌజ్ అనేది రెడీ అయ్యింది. ఈ బ్లౌజ్ అనేది ఎలా ఉందో చెప్పండి.